యది నోత్సహసే యోద్ధుం శత్రుభిశత్రుకర్షణ ఏహి మే త్వం హయాన్ యచ్చ యుధ్యమానస్య శత్రుభిః. పలకరింపుల్లోని ఎత్తి పొడుపులు ఎంత బాగున్నాయో చూడండి. శత్రుకర్షణ, శత్రువుని నాశనం చేసే మహానుభావ, కనీసం సారథ్యం వహించవయ్యా, నేను యుద్ధం చేస్తాను అని చెప్పాడు. అంటే ఇది ఆశ్చర్యపోయాడు. పోనీ ముందేదో ఈ మాట అన్నాడు, నువ్వు ఇప్పుడు రథాన్ని సారథ్యం వహించి అక్కడ కనిపిస్తున్న శమీ వృక్షం దగ్గరికి తీసుకువెళ్ళు అన్నాడు. గాండీవం పునరాదాతం ఉపాయాత్తాం శమీం ప్రతి ఉత్తరం స సమాశ్వాస్య కృత్వా యంతారం అర్జున. ముందు తను యుద్ధం చేయొద్దు అన్నాడు కనుక చాలా సంతోషించాడు. ఇంకోటి, ఉత్తరుడు గొప్ప సారథి అండి, ఇది మాత్రం మెచ్చుకోవాల్సింది. గొప్ప సారథి. సారథ్యం చిన్న మాట కాదు, సారథ్యం గొప్పది. ఇప్పుడు సారథ్యం గొప్పదని తెలిస్తే తర్వాత గొప్ప సారథిని చూడబోతాం మనం తర్వాత తర్వాత. ఎందుకంటే శత్రువుల మధ్య రథాన్ని నడపడం అంటే సామాన్యం కాదండి. సారథి మొదటి రక్షకుడు అతనే, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకు సారథికి కూడా యుద్ధ నైపుణ్యం తెలియాలి, అస్త్రశస్త్రాల యొక్క వైఖరులు తెలియాలి. ఏ అస్త్రం ఏ శస్త్రం ఎలా ఉంటుందో పరిచయం. కేవలం డ్రైవింగ్ కాదండి, బోల్డంత నాలెడ్జ్ ఉండాలి. శత్రు మధ్యంలో ప్రవేశించినప్పుడు తన రథికుణ్ణి ఎలా రక్షించుకోవాలో సారథికి తెలియాలి. అలాంటి నైపుణ్యం ఉన్నవాడు. అందుకే సారథ్యం అంటే చాలా ఉత్సాహపడ్డట. ఉత్సాహపడి వెంటనే ఆ రథాన్ని తిప్పుతున్నాడు. ఇది దగ్గర నుంచి మించి దూరం నుంచి గమనించారు, సామాన్యులు కారు కదా ఒక్కొక్కరు కూడా. అందులో అనుకుంటున్నట్ట ద్రోణుడు అంటున్నాడు, చూస్తూ ఉంటే మనకి అర్జునుల్లా అనిపించట్లేదు. అర్జునుడే అయితే మాత్రం ఇప్పుడు ఎందుకు బయటపడతాడు? బయటపడ్డాడు అంటే తెలివి తక్కువగా బయటపడ్డాడు, ఏదో అతడి లెక్క అతడికి అజ్ఞాతవాసం పూర్తయి ఉంటుంది. వెరవరిగాక వీడు కురువీరులకున్ బొడసూపు వాడే అచ్చరు ఒక మ్రాని పేరనిట సేరగ వచ్చుచునున్నవాడు. పేరును డైరెక్ట్గా అనలేదని ద్రోణుడు ఎంత చమత్కారంగా చెప్తున్నాడంటే, ఒక చెట్టు పేరున్నవాడు, అదేవిధంగా లంకని తగలబెట్టిన వాడిని ధ్వజం మీద కలవాడు. పేరు నేరుగా లేదా పక్కన్న వాళ్ళు ఎవరు పోల్చుకోకుండా ఉండడానికి. నదీజ లంకేశవ నారికేతుర్నగాహ్వయో నామ నగారిసూను ఏషోంగనావేషధర కిరీటి జిత్వావయం నేష్యతి చాద్యగావహ. అర్జున నామం రాకుండా జాగ్రత్తగా రాశారు. అదే తెలుగు చేస్తూ ఒక మ్రాని పేరనిట సేరగవచ్చుచున్నవాడు అహంకరణమగాని ఎండొకటి గానడు మూర్తి విశేష మారయన్ సురపతి ఎట్ల వీనిమది చొప్పది ఎట్లు ఎరుంగనయ్యడ అని ద్రోణుడు అంటున్నాడు. ఇది సామాన్యుడు కాదయ్యా, ఆ వస్తున్నటువంటి తీరు చూడు ఎలా ఉన్నదో.